ఈరోజు నిల నిరాహార దీక్ష కూర్చోవడానికి కారణాలు ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఒకటి, ఎలక్షన్స్ అయిపోయి మూడు నెలల ఐదు మూడు సంవత్సరాల ఐదు నెలల కాలం గడిచిపోయింది. మన నియమావళి, పాత నియమావళి ప్రకారం మూడు సంవత్సరాల కాల పరిమితే వాళ్ళకు ఉన్నది. అయినా నెలల ఆపద్ధర్మ కమిటీగా వాళ్ళు కొనసాగిండ్రు. దానికి అనుమతి మేము అందరం పాత కార్యవర్గ సభ్యులం ఇచ్చినా కూడా దాన్ని తుంగలో దొక్కి ఇప్పుడు ఆ కాలం గడిచిపోయి రెండు నెలల కాల పరిమితి కూడా అయిపోయింది, ఐదు నెలలు గడిచింది. ఈ ఎలక్షన్స్కు పోవాలి, ఒక అడా కమిటీ వేయాలని ఎన్ని లెటర్ల ద్వారా వాళ్లకు సామరస్యంగా పోదాము, కులం లోపల వైరుధ్యాలు ఉండకుండా సామరస్యంగా పోదామని ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా అవి తుంగలో దొక్కిరు. కాబట్టి ఈ నిరసన కార్యక్రమానికి నాంది పలికింది ఈరోజు. ఈ నిరసన కార్యక్రమం ఇలాగే వాళ్ళు ఒంటెద్దు పోకళ్ళు పోతే మాత్రం ఇలాగే కొనసాగుతుంది. దాన్ని సాధించే వరకు మేము వెనకడుగు వేయము. అడా కమిటీ ముఖ్య ఫస్ట్ అడా కమిటీ వేసి ఎలక్షన్ పోవాలి. ఒకటి, ట్రస్టును విస్తరిస్తామని మాకు వాగ్దానం చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు ట్రస్టును విస్తరించలేదు. ఈ సంఘానికి అనుసంధానం చేస్తామని కూడా మాకు వాగ్దానం చేశారు రిటర్న్లో, అది ఇప్పటి వరకు దాన్ని కూడా సాధించలేకపోయారు. కాబట్టే మేము ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ నిరసన చేయడానికి కారణం ఈ రెండు ముఖ్య కారణాలు. ఉప్పల్ బగాయత్ ఉప్పల్ బగాయత్ అంటున్నారు, దాంట్లో ఉన్న లొసుగులు కులస్తులకు మొత్తం వివరించమంటే ఇప్పటి వరకు వివరిస్తలేరు. దాంట్లో చాలా లొసుగులు ఉన్నాయి. వాళ్ళు వేసిన ట్రస్టుకు సర్వ హక్కులు ఆ పదకొండు మందికే ఉన్నాయి, ఇది ఏ కులస్తునికి తెలియదు. దాన్ని మన విశ్వనాథమన్న గారు కూలంకుషంగా ఒకరు ఇద్దరు అడ్వకేట్ల ద్వారా చదివిపించి దాంట్లో ఉన్న లొసుగులను వాళ్ళ ముందు పెట్టి దీన్ని విస్తరించాలి, దీని లోపల ఉన్న లొసుగులను సరిచేయాలని ఎంత పాటుపడి ఎన్ని లెటర్లు ఇచ్చినా కూడా తుంగల దొక్కి ఈడి వరకు తీసుకొచ్చారు. ఈ నిరసనకు వాళ్ళే ప్రోత్సహించినట్టయింది కులాన్ని. కాబట్టి మేము కులస్తుల గురించి చేస్తున్న నిరసన ఇది, మాకు ఏదో స్వలోభాల గురించి చేస్తున్న నిరసన కాదు ఇది. కులస్తులు అణగారిన కులస్తుల గురించి మనము విద్యా విద్యకు ప్రోత్సాహం ఉండాలని ఇచ్చే సంవత్సరానికి ఒకసారి పదివేల అడాప్షన్ దాంట్లో కూడా ఐదు వందల రూపాయలు కటింగ్ చేస్తున్నారు వాళ్ళు. దానికి కూడా ఎన్నో లెటర్లు ఇచ్చిన నేను కూడా విద్యా కంపెనీలో ఒక మెంబర్. అది బాగుండదు, ఇచ్చే పదివేల రూపాయలు వాళ్ళకు ప్రోత్సాహకంగా వాళ్ళకు ఉండాలని ఎన్నిసార్లు కొట్లాడినా కూడా దాన్ని కూడా తుంగలదొక్కి ఐదు వందల సభ్యత్వం కట్ చేసుకొని తొమ్మిది వేల ఐదు వందలే ఇవ్వబడుతున్నది. అది పదహారు సంవత్సరాలు నిండిన వాళ్లకు ఐదు వందల సభ్యత్వం ఇస్తున్నారు. ఇది కులం గ్రహించాలి. రేపు పొద్దుగాల సభ్యత్వం తీసుకున్న వాళ్ళు నాకు ఓటాకు ఉంది కదా అని వస్తే మన నియమావళి ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకే ఓటు హక్కు ఉంటుంది. కానీ మనం చేస్తున్నది ఇక్కడ పదహారు సంవత్సరాలు నిండిన టెన్త్ క్లాస్ విద్యార్థులకు కూడా సభ్యత్వం ఐదు వందలు కట్ చేసుకొని సభ్యత్వం ఇస్తున్నాం. దానివల్ల రేపు ఎలక్షన్లో కూడా చాలా ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఉంటుంది. దీని గురించి లవంగ్ ఆంజనేయులు గారు, నేను విద్యా కమిటీలో ఉండి కొట్లాడినా కూడా అవన్నీ పక్కకు పెట్టి తుంగలో దొక్కి ఐదు వందలు కట్ చేసుకొని వాళ్ళకు అడాప్షన్ ఇవ్వబడుతున్నారు. ఇవన్నీ ఎన్నో లొసుగులు ఉన్నాయి, చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇప్పటి మటుకు ఇది చాలు. దీన్ని సాధించే వరకు ఈ నిరాహార దీక్ష ఇట్లనే కొనసాగుతుంది. సాధించి తీర్థం. జై వంజరి, జై జై వంజరి.